నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు శ్రీ విద్యా ఉపాసకురాలు, ప్రముఖ జ్యోతిష్యులు, వాస్తు న్యూమరాలజీ స్పెషలిస్ట్ jayaprada గారు ఉన్నారు. నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
ఓకే అమ్మా, ఎలా ఉన్నారు?
బాగున్నామ్మా, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా. అయితే నాకు ఒక ధర్మ సందేహం ఏంటి అని అంటే, మనకి ఎన్నో కళ్ళు వస్తుంటాయి. అయితే అవి మంచివి కావచ్చు, చెడ్డవి కావచ్చు, చాలా కళ్ళు వస్తుంటాయి కదా. అయితే కళల్లో మనకి పాములు కనిపించినప్పుడు అంటే దేనికి సంకేతం అంటారు? ఎందుకు మనకి పదే పదే ఇప్పుడు పాములు కనిపించాయి అనుకోండి, అది దేనికి సంకేతం? అసలు ఎందుకు వస్తుంటాయి ఆ కళలు? దాని గురించి చెప్పరా?
తప్పకుండా. అంటే పాములు కల్లోకి వస్తున్నాయి అని మనం పదిసార్లు మన మైండ్ మైండ్లో అనుకుంటూ ఉంటే కనుక వచ్చేది అది మేనిఫెస్ట్ అంటాం.
ఓకే.
మనం ఏది అనుకుంటున్నామో అది జరుగుతూ ఉంది అని అర్థం. మామూలుగా ఎప్పుడు రాంది ఒకసారి స్వప్నంలో కనిపించింది, మళ్ళీ చాలా ఏళ్ళ తర్వాత మళ్ళీ కనిపించింది అంటే అది ఖచ్చితంగా మన జాతకంలో ఉండే ఏదైతే దోషాలు ఉన్నాయో దానికి సంబంధించింది. అంటే ఏంటంటే జాతకంలో మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు.
ఓకే.
పాములు మంచిగా కనిపిస్తాయి, చెడుకు కూడా కనిపిస్తాయి.
అంటే జాతకంలో ఉండే దోషాల వల్లనే పాములు కనిపిస్తాయంటారా?
అందరికీ కాదు, కొంతమందికి.
ఓకే.
అంటే ఎప్పుడో ఒకసారి కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు జనరల్గా రోజు కనిపించవు, ఎప్పుడో కనిపించింది, ఒకసారి జరిగింది, ఇలా వచ్చింది అంటే అది ఖచ్చితంగా జాతక దోషం. అంటే జాతకంలో వచ్చే దోషం ఏదైతే నీకు వస్తుంది, ఇలా పట్టబోతుంది అని చెప్పి సంకేతం.
ఓకే.
అంటే మనకి పాము కనబడడం అంటే ఒక విధంగా చెప్పాలి అంటే ఒక పాజిటివ్ ఎనర్జీ ఉన్నాం అని అర్థం మనం.
ఓకే.
ఎందుకంటే భగవంతుడు నేరుగా వచ్చి ఇది ఇలా జరుగుతుంది అని చెప్పరు కదా, ఏదో ఒక రూపంలో ఏదో ఒక సంకేతం మనకి చూపిస్తూ ఉంటాడు ప్రకృతి రూపంలో.
అవును. అవును.
ఆ ప్రకృతిలో మనం క్యాచ్ చేయగలుగుతున్నాము అంటే మనం దేవుడి దగ్గరగా ఉన్నాం అని అర్థం.
ఓకే.
సో అది దేవుడి దగ్గరగా ఉన్నామా, లేకపోతే దేవుడి సేవకు దగ్గరగా ఉన్నామా, లేకపోతే మానవ సేవకు దగ్గరగా ఉన్నామా? అంటే దేవుడిని నమ్మితేనే ఇవన్నీ జరుగుతాయని కాదు.
ఓకే.
దేవుణ్ణి నమ్మిన వాళ్ళు ఉన్నారు, మానవ మానవ సేవ చేసిన వాళ్ళు ఉన్నారు. అంటే దేవుడే కాకుండా మనుషులకి సాటి మనిషికి సాయం చేస్తే కూడా మంచి జరుగుతుంది అని నమ్మేవాళ్ళు ఉన్నారు. సో ఇలా ఏదైతే ఒక అటాచ్ అయి ఉన్నామో మనం, అప్పుడు మనకి ఈ ఇలా ఇలా ప్రకృతి నుంచి మనకు వచ్చే సంకేతాలు అన్నమాట ఇవన్నీ. అంటే అంటే సిగ్నల్స్. ఈ సిగ్నల్స్ మనకి ఇది ఇలా జరుగుతుంది, ఇలా జరగబోతుంది అనేది వస్తుంటుంది.
ఓకే.
ఇందులోని పాముల కల్లో అనేది ఏంటంటే చాలా వరకు ఆడపిల్లలకి మగపిల్లలకి ఏ పాములు వస్తున్నాయి అనేది చూసుకోవాలి ఇప్పుడు కూడా.
ఓకే. అంటే విడివిడి అంటే వేరు వేరే పాములు తెలిసిపోతాయి.
ఉంటాయి ఉంటాయి మామూలుగాను పాములు వచ్చే అంటే ఏ ఏ పాములు వస్తున్నాయి ఎక్కువగా.
ఓకే.
కొంతమందికి తెల్లని పాములు వస్తాయని చెప్తుంటారు, మాకు తెల్ల పాము కనిపించింది అంటారు.
ఆహా.
కొంతమంది నాకు పామే పాముని చూసి అసలు మామూలుగా పాము అంటేనే ఒక భయం మనకి.
ఓకే. అవునవును.
అది కల్లో హ్మ్.
అంటే తలుచుకుంటేనే ఒక రకమైన భయము, ఒళ్ళంతా ఇలా అయిపోతూ ఉంటుంది కదా.
భయం ఉంటుంది.
అవును.
ఖచ్చితంగా. అవి వస్తున్నాయి మనకి అనంటే ఏదో ఒక నెగెటివ్ ఎనర్జీ ఉండొచ్చు. ఏదో ఒక పాజిటివ్ ఎనర్జీ కూడా ఉండొచ్చు. So, Negative energy అంటే ఏంటి అంటే పాములు రావడము, మనల్ని చుట్టుకోవడం, కాటు వేయడం, కాటేసినట్టుగా మనం భయపడ్డము, కాటు వేయకపోయినా అది పగ పడగ మన మీద ఆహ్, బుస కొట్టినట్టుగా కనిపించడం.
okay. హ్మ్. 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 ఓకే. ఎ ఆ!
అంటే చాలా వరకు ఏంటంటే పాము పడగెత్తితే మంచిదంట.
ఓకే.
పడగెత్తి అలా నించుంది అంటే అది మనకి శుభాన్ని తీసుకెళ్తుంది, శుభాన్ని చేకూరుస్తుంది, మనకి మంచి జరుగుతుంది, జీవితంలో మనకి మంచి అభివృద్ధిలోకి వస్తున్నాం అని అర్థం.
హ్మ్. హ్మ్. అంటే మంచి జరుగుతుందన్న సంకేతం. ఓకే. మంచి జరగబోతుంది అన్నదానికి సంకేతం.
ఆ! సంకేతం అది.
పాము పడగ విప్పి కనిపిస్తే.
ఆ! విడుగు కనిపిస్తే.
ఓకే.
కానీ ఇలాగ కాటేసినట్టు ఇలా అనిపించింది అంటే ఏదో ఒక నెగెటివ్ జరగబోతుంది మన కుటుంబంలో, అది జాగ్రత్తగా ఉండమని అర్థం.
హ్మ్. ఓకే. హుహుహు.
అంతేగాని భయపడమని కాదు, జాగ్రత్తగా ఉండమని.
ఆ!
సో, జాగ్రత్తగా ఉండండి అంటే, సో జనరల్‌గా మనకి వచ్చే పాములు కల్లో రావడం అంటే మన జాతకంలో ఉండే దోషాలే.
ఓకే. హ్మ్. ఓకే.
సర్పదోషం, పితృదోషం, ఏ దోషాలు ఉన్నాయో ఆ దోషాలకు వచ్చినాయి ఇవన్నీ Signals.
హ్మ్. హ్మ్.
So దానివల్ల ఏంటంటే అలా వస్తుంది అంటే బంధువులతో కానీ, ఇంట్లో వాళ్ళతో కానీ, లేకపోతే స్నేహితులతో కానీ, బయట వెళ్ళే ప్రయాణాల్లో కానీ ఎక్కడైనా సరే ఏదో ఒక ప్రమాదం ఉంది నీకు, ఆ ప్రమాదం కాటు వేయడానికి సిద్ధంగా ఉంది అని అర్థం.
okay. హ్మ్. హ్మ్. ఓకే.
కాటు వేసినట్టు వస్తాయి.
<chuckles> ఓకే. అంటే నెగెటివ్, పాజిటివ్ అంటే రెండు ఉంటాయి. వచ్చే విధానాన్ని బట్టి మనం దాన్ని అర్థం చేసుకోవాలి అంటారు.
అవును, అర్థం చేసుకోవాలి అది.
ఓకే అమ్మ. చాలా చక్కగా తెలియజేశారు. అంటే చాలా మందికి వస్తూ ఉంటాయి. అసలు ఎందుకొస్తాయి అన్నది ఆహ్, సందేహంగా ఉంటది. సో, ఆ సందే ఓకే.
ఇందులో రెండు విషయాలు ఉన్నాయి నాన్న. పాములు వస్తూ ఉంటాయి, రెగ్యులర్గా వస్తున్నాయి నాకు అని అంటే అది మేనిఫెస్ట్ చేసినట్టే.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మనకి మన మన బ్రెయిన్కి మనం ఏమిస్తే అదే మనకి ఫీడ్ ఏమిస్తే అదే తీసుకుంటుంది కదా.
హ్మ్. హ్మ్.
సో మనకు పది నిమిషాలు మనకి తలనొప్పి తలనొప్పి అన్నాం అనుకో, అది డెఫినెట్గా లెవెన్ పదకొండో నిమిషం తలనొప్పి వస్తుంది.
హ్మ్. తలనొప్పొచ్చేస్తది. <chuckles>
నాకు తలనొప్పి తగ్గిపోయింది తగ్గిపోయింది అన్నాం అనుకో, తగ్గిపోతుంది, ఉన్న తగ్గిపోతుంది.
హ్మ్. ఓకే. అంటే మన మైండ్ ఆలోచించే విధానాన్ని బట్టి.
విధానం అది. ఇది మన పూర్వం పెద్దవాళ్ళు ఏదైనా కావాలి అంటే అది నిండుకుంది అనేవాళ్ళు, లేదు ఇవ్వము అనేవాళ్ళు కాదు.
ఓకే. హ్మ్. హ్మ్. అవును.
అది నిండుకుంది, ఇప్పుడు కాదు తర్వాత, ఇప్పుడు ఏదైనా వస్తువు కావాలంటే ఇప్పుడు కాదులే తర్వాత చెప్తాను అని చెప్తాను వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అంటే నేను ఇవ్వను అనే పదాలు వాడేవాళ్ళం కాదు. అంటే నెగిటివ్ వర్డ్స్ ఏది వాడేవాళ్ళం కాదు, పాజిటివ్ వర్డ్స్ వాడాలి.
ఓకే. హ్మ్.
సో పాములు కనిపించాయండి అని పదిసార్లు వీళ్ళు పదిసార్లు అనుకుని పడుకుంటే మళ్ళీ కనిపిస్తుంది.
హ్మ్. ఓకే. ఓకే.
అదే పాము పదిసార్లు కనిపిస్తుంది అంటే ఈ అమ్మాయి ఆ పాముతో సావాసం చేస్తుంది అర్థం.
<chuckles>
అంటే ఆలోచన ఆ సావాసం అలాగే ఉందని అర్థం.
ఓకే.
దాని గురించి ఆలోచిస్తూ మనకు మొత్తం పొద్దున్న చెప్తుంది, మళ్ళీ పడుకొని రేపు పొద్దున్న మళ్ళీ వస్తే చెప్తాను మీకు అంటే ఖచ్చితంగా ఈ బ్రెయిన్ వెళ్ళి దాన్ని దా సావాసం చేస్తున్నాక మళ్ళీ స్టోరీ చెప్తుంది ఆటోమేటిక్గా.
హ్మ్. ఓకే. ఆ! అంటే ఒక థాట్‌ని రిలీజ్ చేస్తున్నారు కాబట్టి అదే జరుగుతూ ఉంటది మేనిఫెస్టేషన్ అని.
అలాంటి వాటికి మనం ఆ థాట్ మేనిఫెస్ట్ చేస్తాం. అది దాని దాన్ని మళ్ళీ భయపడట్లేదు.
ఓకే. హ్మ్.
అప్పుడు అప్పుడప్పుడు కనిపిస్తున్నాయంటే అలాగ పడగ పడగ ఎత్తినట్టు కనిపిస్తే మంచిది, వెళ్ళిపోతున్నట్టు కనిపిస్తే మన కష్టాలు తీరిపోతున్నాయని అర్థం.
ఎప్పుడో ఒకసారయితే మనం ప ఆ! హ్మ్. ఓకే. ఓకే.
మనకున్న క- బంధాలు, కష్టాలు ఏవైతే కష్టాలు ఊబిలో ఉన్నామో ఆ ఊబి నుంచి మనం బయట పడుతున్నామని అర్థం.
హ్మ్. ఓకే.
ఆ పాములు ఇలా వెళ్ళిపోతున్నట్టు తోకలు కనిపిస్తాయి, అంటే పాములు వెళ్ళిపోతున్నట్టు కనిపిస్తే,
హ్మ్. ఆ! ఓకే. మరి వస్తున్నట్టు అనిపిస్తే?
ఆ వస్తున్నట్టు అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా వస్తున్నాయని అర్థం.
ఆ! ఆహా! ఓకే.
జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి, జాగ్రత్తగా ఉండండి, మీకు మీ జీవితంలోకి ఒక కష్టకాలం అనేది వస్తుంది.
హ్మ్. ఓకే.
ఈ కష్టకాలం దాటాలి అంటే కాస్త తగ్గట్టు పరిహారాలు వాళ్ళ జా- అంటే వాళ్ళ జాతక ప్రకారంగా ఏ దోషాలను చేయించుకోవడము, లేదా పూజ చేయడం.
హ్మ్.
అలా ఏది జాతకం తెలియదు అన్న వాళ్ళకి పాములు కన్నా కనిపిస్తున్నాయి తరచుగా అంటే జంట నాగులు ఉన్న దేవాలయాలకు వెళ్ళి ప్రతి ఆదివారం వాళ్ళకి పాలు పోసి నమస్కారం చేసుకోవడం, పాలు పోసి అలా పదకొండు వారాలు
ఓకే. హ్మ్. ఆ! అవును. హ్మ్. ఓకే. ఓకే. అంటే ఇప్పుడు ప్రత్ ఆ! ప్రతి గుళ్ళో జంట నాగులు ఇప్పుడు అందరూ ప్రతిష్ఠ చేస్తున్నారు కాబట్టి ప్రతి గుళ్ళో ఉండుంటాయి.
ప్రతిష్ఠ చేస్తున్నారు. అవును,
సో, పదకొండు వారాలు ఏ వారం వెళ్తే మంచిదమ్మ?
ఆదివారం పదకొండు వారాలు వెళ్ళి పాలు పోసి నమస్కారం చేసి మాకు ఎటువంటి కష్టాలు రాకుండా చూడండి స్వామి, మీరే మమ్మల్ని కాపాడండి అని చెప్పి అక్కడ ఆ చెట్టుకి చు- ప్రదక్షిణాలు చేయడం, పాలు పోసి రావడం ప్రతి ఆదివారం ఇలా పదకొండు వారాలు చేస్తే ఏమైనా కష్టం అనేది ఉంటే అది తొలగిపోతుంది.
ఆదివారం రోజు పదకొండు వారాలెళ్ళి పాలాభిషేకం. హ్మ్. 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 ఓకే. హ్మ్. ఓకే. చాలా చక్కటి రెమెడీ తెలియజేశారు. నమస్కారం అమ్మ. ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
ఓకే. చూశారు కదా, మీరు ఎలాంటి సమస్యతో అయినా బాధపడుతూ జయప్రద గారిని కలవాలి అని అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.